Hello friends, welcome back to our channel. Regional Comprehensive Economic Partnership R C E P R C E P ఒప్పందంపై భారత్ సంతకం చేస్తే మేక్ ఇన్ ఇండియా కాస్త బై ఫ్రమ్ చైనాగా మారుతుందని రాహుల్ గాంధీ అన్నారు. ఈ ఒప్పందం అమల్లోకి వస్తే దేశం మొత్తం చైనా నుంచి వచ్చే చౌక వస్తువులతో నిండిపోతుందని, దీంతో భారత్లో ఉద్యోగాలు కోల్పోయే పరిస్థితులు వస్తాయని ఆందోళన వ్యక్తం చేశారు. ఈ మేరకు రాహుల్ ట్విట్టర్లో ట్వీట్ చేశారు. మేక్ ఇన్ ఇండియా కాస్త బై ఫ్రమ్ చైనాగా మారిపోతుందని, ఇప్పటికే ప్రతి భారతీయుడి కోసం ప్రతి సంవత్సరం వేల కోట్ల విలువైన ఉత్పత్తులు దిగుమతి చేసుకుంటున్నామని, గత పదేళ్లతో పోలిస్తే ఇది రెండింతలైందని, ఆర్సెప్పై భారత్ సంతకం చేస్తే ఈ దేశం మొత్తం చైనా చౌక వస్తువులతో నిండిపోతుందన్నారు. ఉద్యోగాలు పోయి ఆర్థిక వ్యవస్థ చిన్నాభిన్నం అవుతుందన్నారు. ఆర్సెప్ ఒప్పందంపై సోనియా గాంధీ కూడా ఆందోళన వ్యక్తం చేశారు. ఈ ఒప్పందం వల్ల రైతులు, చిన్న వ్యాపారుల భవిష్యత్తు అంధకారం అవుతుందన్నారు. Association of South East Asian నేషన్స్లో పది సభ్య దేశాలు ఉన్నాయి. Bharat, China, Japan, South Korea, Australia, New Zealand భాగస్వామ్య దేశాలుగా ఉన్నాయి. స్వేచ్ఛా వాణిజ్యానికి సంబంధించి ఆర్సెప్ ఒప్పందంపై సంతకం చేస్తే ఆ మేరకు దిగుమతి సుంకాలను ఆయా దేశాలు తొలగించాల్సి ఉంటుంది. మూడు రోజుల పాటు బ్యాంకాక్లో జరిగే ఆసియన్ దేశాల శిఖరాగ్ర సమావేశంలో ప్రధాని మోడీ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆర్సెప్ ఒప్పందంపై సంతకం చేయాలని భారత్ తొలుత భావించింది. కానీ చైనా దిగుమతులపై అభ్యంతరాలు వ్యక్తం చేస్తూ మోడీ ప్రభుత్వ వాయిదా వేయాలని చూస్తుంది. భారత ప్రయోజనాలకు అనుగుణంగానే మోడీ ప్రభుత్వం వ్యవహరిస్తుందని, దీనిని వాయిదా వేసే ఆలోచన ద్వారా మరోసారి నిరూపితమైందని అంటున్నారు. ఇదిలా ఉంటే వాస్తవాధీన రేఖ వెంబడి బలగాల ఉపసంహరణలో భారత్, చైనాలు కొంతమేర పురోగతి సాధించాయని విదేశీ వ్యవహారాల శాఖ మంత్రి జయశంకర్ తెలిపారు. అయితే ఇక ఇది స్వాగతించదగ్గ విషయం అన్నారు. ఇక ఆదివారం నాడు ఆస్ట్రేలియాలో ప్రవాస భారతీయుల సదస్సులో ఆయన మాట్లాడుతూ, వివిధ కారణాలతో మా మధ్య సంబంధాలు తీవ్రంగా దెబ్బతిన్నాయని మీ అందరికీ తెలుసని చెప్పుకొచ్చారు. బలగాల ఉపసంహరణలో ఇరు కొంతమంది సాధించాయి, పురోగతి సాధించాయి. రెండు వేల ఇరవైకి ముందు లేని స్థాయిలో ఎల్ఏసీ వెంబడి భారీగా డ్రాగన్ కంట్రీ చైనా తన బలగాలను పెద్ద ఎత్తున మోహరించింది. దానికి ప్రతిగా తాము భద్రతా బలగాలను మోహరించామని జయశంకర్ వెల్లడించారు. కానీ ఈ సమస్య వల్ల ఇతర అంశాల్లోనూ మా మధ్య సంబంధాలు దెబ్బతిన్నాయని కేంద్ర మంత్రి జయశంకర్ అన్నారు. బలగాల ఉపసంహరణ తర్వాత మా సంబంధాలు ఏ దిశలో వెళ్తాయనేది వేచి చూడాలన్నారు. పశ్చిమాసియాలో కొనసాగుతున్న సంక్షోభం పైన కూడా జయశంకర్ స్పందించారు. ప్రస్తుత సమయంలో ఈ యుద్ధం విస్తరించకుండా ఉండేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఇరాన్, ఇజ్రాయెల్, ఉక్రెయిన్, రష్యా నేరుగా మాట్లాడుకోకపోవడం వల్లే ఇంత పెద్ద వార్ కొనసాగుతోంది. దీన్ని తగ్గించేందుకు పలు దేశాలు ప్రయత్నిస్తున్నాయని చెప్పుకొచ్చారు. ఇరు దేశాల నేతలతో ప్రధాని మోడీ వ్యక్తిగతంగా మాట్లాడుతున్నారని భారత విదేశాంగ మంత్రి జయశంకర్ తెలిపారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.